హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈ రోజైతే అందరికీ ఉపయోగపడేలా అన్ని టిప్స్ ఒకే చోట మీ అందరి కోసం 25 రకాల కిచెన్ టిప్స్ని అయితే షేర్ చేయబోతున్నాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఆ టిప్స్ ఏంటో చూద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే మనమైతే అలోవెరా తెచ్చుకుంటాం కదా. అలోవెరా మన ఇంట్లో ఉన్నప్పుడు మనము బయట నుంచి తెచ్చుకోవాల్సిన పని లేకుండా అలోవెరా జెల్ని ఈ విధంగా ఈజీగా అయితే తీసుకోండి. చాలా మంది ఇది పెద్ద ప్రాసెస్, ఇదంతా గడ్డలు గడ్డలు వస్తుంది, దాన్ని మళ్ళీ మిక్సీ వేయాలని చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు అనమాట. అలాంటి టెన్షన్ ఏం లేదండి. ఫస్ట్ అయితే శుభ్రంగా కడిగేసేయండి. తర్వాత ఈ విధంగా సైడ్లకు ఉండే ముళ్ళులు తీసేసి మన ఇంట్లో చపాతీ కర్ర ఉంటుంది కదా, ఆ చపాతీ కర్ర తీసుకొని ఇలా ఫ్లోర్ పైన పెట్టేసి అలోవెరాని ఈ విధంగా చపాతీ రుద్దినట్లుగా రుద్దేసేయండి. ఇంకా అంతేనండి, ఓన్లీ అలోవెరా జెల్ మాత్రమే వస్తుంది. అసలు ఆకు కూడా ఎక్కడ అతుక్కోకుండా నీట్గా వచ్చింది చూడండి. ఎంత ఫ్రెష్ జెల్ కదా. మన మార్కెట్లో వందలు వందలు పెట్టి తెచ్చుకోవాల్సిన పని లేకుండా మన ఇంట్లోనే ఈ విధంగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అలోవెరా జెల్ని అయితే మనం తీసేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది కదా. మనం మార్కెట్ నుంచి కొన్న దాంట్లో రకరకాల కెమికల్స్ అయితే వేస్తూ ఉంటారు. కానీ మనం ఇంట్లో తయారు చేసుకునేది అయితే ఎటువంటి కెమికల్స్ లేకుండా మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని హెయిర్ కోసం కానీ లేదంటే ఫేస్ కోసం కానీ ఎలా అయినా వాడుకోవచ్చు. హెయిర్ కన్నా పట్టించారనుకోండి హెయిర్ చాలా స్మూత్గా సాఫ్ట్గా అవుతుంది అనమాట. ఫేస్కి పట్టించామంటే ఫేస్ పైన ఏదైనా మచ్చలున్నా పోతాయి, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది. సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక టమాటా పండు అయితే తీసేసుకోండి. బాగా పండిన టమాటా అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఒక టమాటా పండుని తీసుకొని ఈ విధంగా కట్ చేయండి హాఫ్కి. తర్వాత దీనిపైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా షుగర్ని అయితే వేయండి. ఇలా పంచదారను వేసిన తర్వాత మన ఇంట్లో కాఫీ పొడి, మనం ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడిని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయండి. ఇలా రెండింటిపైన కాఫీ పొడి పంచదార వేసిన తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు పనికొస్తుందంటే ఇది పంచదార వేయడం వల్ల మంచి స్క్రబ్బర్గా ఉంటుందన్నమాట. మనము ఫేస్కి ఒక్కొక్కసారి ఫేస్ అంతా ఈ చలికాలంలో స్కిన్ అంతా పొడిబారిపోయినట్లుగా, అలాగే స్కిన్ అంతా లేచినట్టుగా పగిలినట్టుగా అలా అయిపోతుంది కదా. అలాగే మనకి అలా పగిలినట్టుగా అయిపోయి మొత్తం స్కిన్లో అంతా మనకి నల్లగా అయిపోయినట్లుగా అనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు దీన్ని కనుక మనం ఇలా బాగా మసాజ్ చేసినట్లుగా రుద్దామనుకోండి, అది మంచి స్క్రబ్బర్ మాదిరి పనిచేస్తుంది అనమాట షుగర్ అనేది. అలాగే టమాటా గుజ్జు ఫేస్కు చాలా గ్లోగా వస్తుంది. కాఫీ పొడి అనేది మన ఫేస్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోగొడుతుంది. ఇలా మనము వీక్లీలో ఒక 2-3 టైమ్స్ కనుక అప్లై చేసుకున్నాం అనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా న్యాచురల్ లుక్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, మనం బెండకాయలు అయితే తెచ్చుకుంటాం కదా, ఫ్రెష్ బెండకాయలు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా చెయ్యండి. మనకి ఎటువంటి ట్యాబ్లెట్స్ వాడాల్సిన పని లేదనమాట. బీపీ షుగర్ ఉండేవాళ్ళు మనకి బీపీ కానీ షుగర్ కానీ కంట్రోల్లో ఉంచుతుందన్నమాట. ఏం లేదండి, బెండకాయలను అయితే ఒక 4 బెండకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. తర్వాత ఒక గాజు గ్లాస్ అయితే తీసుకోండి. గాజు గ్లాస్లో ఈ బెండకాయ ముక్కల్ని అయితే వేయాలన్నమాట. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ అయితే పోయండి. ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత నిండుగా పోయండి. తర్వాత మూత పెట్టేసి ఓవర్ నైట్ మొత్తం అలానే ఉంచేసేయాలన్నమాట. నైట్ అలానే ఉంచడం వల్ల ఆ బెండకాయలో ఉండే జిగురు అంతా వాటర్ లేక వచ్చేస్తుంది అనమాట. ఆ వాటర్ అనేది దీనికి ఉండే విటమిన్స్ ను అన్ని పీల్చేస్తాయి. మనం ఈ వాటర్ ని ఉదయాన్నే పరగడుపున ఆ బెండకాయ ముక్కలన్నీ తీసేసేయాలన్నమాట. తీసేసి ఆ వాటర్ ని తాగడం వల్ల మనకి షుగర్ అనేది కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదండి, చాలా మందికి చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు వచ్చి ఉంటాయి కదా, వాళ్ళు కూడా తాగారనుకోండి మనకి మోకాళ్ళల్లో గుజ్జు అనేది వచ్చి మోకాళ్ళ నొప్పులు అనేది క్రమంగా తగ్గిపోతాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. 1-2 రోజులు కాదండి, ఏది ట్రై చేసినా కనీసం అంటే ఒక 2-3 మంత్స్ అయినా చేశారంటే మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే కర్పూరం తెచ్చుకుంటాం కదా, కర్పూరాన్ని తెచ్చుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసినాక మనం అలానే పెట్టేసామనుకోండి తొందరగా కరిగిపోతుంది. కానీ మనం కర్పూరం స్మెల్ పోకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే మొత్తం దాన్ని తీసేయద్దండి. ఇలా కొద్దిగా ఓపెన్ చేసేసి తర్వాత ఈ విధంగా మనం దీంట్లో కర్పూరంలో కొన్ని బియ్యం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అన్ని బియ్యం అయితే వేయండి. బియ్యం వేసేసి బాగా ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసేసి మనం మూత పెట్టేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా కర్పూరం అనేది కరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఫ్రెష్గా ఉంటుంది, అలానే ఉంటుంది. అలాగే ఇలా మనము మొత్తం ఇది తీయలేదు కాబట్టి స్మెల్ కూడా బయటికి పోకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. మనమైతే ఆయిల్ పెద్ద క్యాన్ తెచ్చుకున్నప్పుడు ఆయిల్ని అయితే ఇలా వడగట్టేసుకుంటూ ఉంటాం కదా. మనం డైరెక్ట్గా ఆయిల్ కెటిల్లోకి వడగట్టకుండా ఇలా ఒక గిన్నెలకి వంపేసుకొని తర్వాత దీన్ని మనము ఆయిల్ కెటిల్లో ఇలా పోస్తూ ఉంటాము. కానీ మనం ఎప్పుడైనా సరే ఆయిల్ని పోసిన తర్వాత దీన్ని కడగాలి అని అంటే ఇది ఒక పెద్ద ప్రాసెస్ అన్నమాట. సోప్ కావాలి, నీళ్లు కావాలి, ఎక్కువ టైం పడుతుంది కడగడానికి కూడా, మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోయి ఉంటుంది కదా. అందుకోసమని మనం దాన్ని సోప్తో కానీ వాటర్తో కానీ ఎక్కువ పెట్టి కడగాల్సిన పని లేకుండా వాటర్ అయితే ఈ విధంగా చేయండి. ఆ గిన్నెలో కొద్దిగా గోధుమ పిండిని అయితే వేసి ఇలా అయితే కలిపేసేయండి. ఒకవేళ మనం చపాతీ పిండి కలుపుకోవాలి అన్నప్పుడు ఇలా ఈ గిన్నెలోనే చపాతీ పిండిని కలిపేసేయండి. ఆయిల్ వేస్ట్ కాకుండా ఉంటుంది, మనం చపాతీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. లేదు అని అంటే ఏదైనా వేస్ట్ పిండి ఉంటే ఇలా మొత్తం రుద్దేశామంటే ఆయిల్ మొత్తం పోతుంది. తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసినామంటే సరిపోతుంది, సోప్ అవసరమే లేదు.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్స్ అయితే ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటారు. కానీ పడేయకుండా ఈసారి అయితే ఇలా చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఏ టాబ్లెట్స్ అయినా పర్లేదండి, నేనైతే డోలో అయితే చూపిస్తున్నాను. మీ ఇంట్లో ఏ వింటే అవి అయితే వాడండి. చూడండి, ఇలా టాబ్లెట్స్ అయితే తీసుకోండి, ఒకటి కానీ రెండు కానీ. తర్వాత మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, ఇలా మనీ ప్లాంట్ కానీ ఇంకా ఏదైనా గులాబీ మొక్కలు కానీ అలా ఉంటూ ఉంటాయి కదా, వాటికి ఒక్కొక్కసారి మొత్తం దోమలు వచ్చినట్లుగా అలా చీడ వచ్చినట్లుగా ఉంటుంది. అలాగే గ్రోత్ కూడా సరిగ్గా ఉండదు, అలాగే మొక్క పాలిపోయినట్టుగా వాడిపోయినట్లుగా ఉంటుంది. అలాంటప్పుడు ఇది కుండీలో ఒక మూలకు ఎక్కడైనా పెట్టేశారనుకోండి, ఇది మంచి ఎరువుగా పనిచేసి మొక్క అనేది ఫ్రెష్గా ఉంటుంది, చీడలు అనేది ఉండవు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఫ్లాస్క్ వాడిన తర్వాత ఎత్తి పెట్టేస్తూ ఉంటాం. ఇది వర్షాకాలం చలికాలం అయితే వాడతాం, కానీ సమ్మర్లో ఎక్కువగా వాడం కదా, ఎత్తి పెట్టేస్తాం. ఎత్తి పెట్టేటప్పుడు మనము దాన్ని అలానే పెట్టేసామనుకోండి, చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది మనం కావాలన్నప్పుడు తీసుకోవాలంటే. అలా కాకుండా దీంట్లో ఒక 2 యాలకులు వేసేసి ఇంకా మూత పెట్టేసి ఎత్తి పెట్టేసేయండి. ఇంకా మీరు ఎన్ని రోజులకు వాడినా కూడా మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత ఓపెన్ చేసినా కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనమైతే పప్పులు అయితే తెచ్చుకుంటాం కదా, కొన్ని తెచ్చుకున్నప్పుడు ఏం లేదు, పావు కిలో అలా. మనము కిలోలు కిలోలు, నేనైతే ఇది కిలో ఉన్నాయన్నమాట. నాకైతే పప్పులు ఎక్కువగా అవసరం పడవన్నమాట. చట్నీలకు కూడా ఎక్కువ నేను పల్లీలే వేస్తూ ఉంటాను. నేను పప్పులు వేసేది దోశకు, దోశలకి, పొడికి అలాంటి దానికే పప్పులు అనేది వేస్తూ ఉంటాను అనమాట. కానీ ఇన్ని పప్పులు మనకి ఒక్కొక్కసారి స్మెల్ అనేది వస్తూ ఉంటాయి, లేదు అని అంటే పురుగు అనేది పడుతూ ఉంటుంది అనమాట. పప్పులు స్మెల్ రాకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి, ఒక సంవత్సరం పాటున ఫ్రెష్గా ఉండాలి, మెత్తబడకుండా అంటే ఇలా ఒక 4-5 బిర్యానీ ఆకులు అయితే ఆ పప్పుల డబ్బాలో వేసి పెట్టేసేయండి. ఇంకా అస్సలు మనకి టెన్షనే అవసరం లేదనమాట. పప్పులు ఎన్ని రోజులకు తీసినా కూడా ఫ్రెష్గా ఉంటాయి, అలాగే మెత్తబడకుండా చాలా బాగుంటాయి అనమాట, పురుగు కూడా పట్టదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాలసేమియాలు అయితే తెచ్చుకుంటాం కదా, పాలసేమియాలు మనము అలానే మూతలో డబ్బాలో పెట్టేసామనుకోండి, మూత ఓపెన్ చేయకుండా కొన్ని రోజులకి స్మెల్ అనేది వస్తాయన్నమాట. కొద్దిగా ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటాయి. అలా స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఆ పాలసేమియాల డబ్బాలో ఒక 4 మిరియాలు అయితే వేయండి. మిరియాలు వేయడం వల్ల పురుగు పట్టదు. అలాగే ఒక 2 యాలకులు వేసేసామనుకోండి, స్మెల్ అనేది రాదనమాట. మంచి యాలకుల ఫ్లేవర్తో ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట స్మెల్ అయితే. తప్పకుండా ట్రై చేయండి, బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు ఉండవు. అలాగే మిరియాలు వేయడం వల్ల పురుగు పట్టకుండా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే యాపిల్స్ అయితే పిల్లలకి పెడుతూ ఉంటాం కదా, లంచ్ బాక్స్ కానీ స్నాక్స్గా కానీ. అలా పెట్టేటప్పుడు ఈ విధంగా పెట్టండి. మనకి యాపిల్ ముక్కలు ఎంతసేపు ఉన్నా నల్లబడకుండా ఉంటాయి. నార్మల్గా మనం కట్ చేసి పెట్టేసామనుకోండి, పిల్లలు తినేసరికి నల్లగా అయిపోయింటే పిల్లలు అస్సలు తినరు, పడేసి వస్తూ ఉంటారు. అలా నల్లబడకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా చెయ్యండి. ఇంకా అసలు మనకి టెన్షనే లేదు, యాపిల్ ముక్కలన్నీ తినేస్తారనమాట, అస్సలు పడేయరు నల్లగా అయిపోయాయని. ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే యాపిల్ ముక్కలను కట్ చేసేసేయండి. అలాగే ఒక గిన్నెలో ఉప్పు వేసి వాటర్ వేసి ఆ దాంట్లో ఈ యాపిల్ ముక్కలు వేసేసేయండి. అంటే సాల్ట్ వాటర్లో వేయడం వల్ల మనకి యాపిల్ ముక్కలు అనేది నల్లబడవన్నమాట. ఎంతసేపు ఉన్నా మనం ఇప్పుడు కట్ చేసినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటాయో అలాగే ఉంటాయన్నమాట. మళ్ళీ మీరు ఉప్పు వేసాం కదా, అవి ఉప్పు ఉప్పుగా అయిపోతాయని మాత్రం అనుకోవద్దండి. ఎటు ఉప్పు కావు ఏమి కావు, నార్మల్గానే ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమైతే మ్యాచ్ బాక్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇప్పుడైతే చలికాలం కాబట్టి తొందరగా మెత్తబడుతుంది అనమాట. మనం వెలిగించినప్పుడు ఒక్కొక్కసారి వెలగనే వెలగదు, మనకి చాలా చిరాకు వస్తుంది. 1-2 సార్లు చూస్తాం కానీ తర్వాత వెలగకుంటే చిరాకు వస్తుంది అనమాట. అందుకోసమని మన మ్యాచ్ బాక్స్ను మనం వాడేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఈ మనకి మ్యాచ్ బాక్స్ పైన ఇలా సైడ్లకు మనం వెలిగించేది ఉంటుంది కదా, దానిపైన ఈ విధంగా పౌడర్ అయితే వేయండి. పౌడర్ వేయడం వల్ల అది ఎప్పుడు మెత్తబడకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట, స్టిఫ్గా ఉంటుంది. అందుకోసమని మనం వెలిగించగానే వెలుగుతుంది అనమాట. చూడండి, నేనైతే ఇప్పుడే వేసాను కాబట్టి ఇంకా సరిగ్గా వెలగడం లేదు. మనము కనుక ఒక 10 నిమిషాలు పెట్టేసి వెలిగించామంటే బాగా వెలుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనమైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదా. మనం ఆనియన్స్ కట్ చేసేటప్పుడు వంటకు కానీ పచ్చళ్ళకు కానీ అలా కట్ చేస్తూ ఉన్నప్పుడు ఎవరైనా బంధువులు వచ్చారనుకోండి, మనం టీ ఇవ్వాలన్నా నీళ్ళు ఇవ్వాలన్నా మనం చేతులు నీట్గా కడిగేసుకొని పోయినా కూడా అవి అలానే వస్తూ ఉంటుంది అనమాట స్మెల్. ఆనియన్ కాబట్టి చాలా బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. మనం చెంబులతో ఇచ్చినా టీ ఇచ్చినా కూడా టీ గ్లాస్ కూడా అదే స్మెల్ వస్తుంది. అందుకోసమని మనకు అలా స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ఇలా మనము కొద్దిగా టీ పొడిని చేతిలో వేసేసుకొని ఇలా బాగా రుద్దేసి తర్వాత హ్యాండ్ వాష్ చేసుకున్నాం అనుకోండి, మన చేతులు ఎప్పుడు బ్యాడ్ స్మెల్ అనేది రావన్నమాట. మనం ఎన్ని ఆనియన్స్ కట్ చేసినా కూడా మనం టీ ఇవ్వాలన్నా నీళ్ళు ఇవ్వాలన్నా కూడా ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే సరిపోతుంది. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో కొబ్బరి చిప్పలు అయితే ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేస్తున్నారా? అయితే అస్సలు పడేయద్దండి. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో మనం అల్లం పేస్ట్ కానీ దేనికైనా వెల్లుల్లిపాయలు ఒలుచుకున్నప్పుడు అవి అలానే ఉంటాయి కదా, పొట్టు ఉండిపోతుంది కదా, దాన్ని పడేయకుండా ఈ విధంగా మనమైతే దేంట్లోకి అయితే కొబ్బరి చిప్పలోకి వేసేసి అలాగే 2 బిర్యానీ ఆకులు తుంచి వేయండి. అలాగే ఒక 4-5 లవంగాలు కూడా వేసేసి ఇప్పుడైతే వెలిగించేసేయండి ఈ విధంగా. ఇలా వెలిగించామనుకోండి, ఆ బిర్యానీ ఆకు, లవంగాలు, ఈ వెల్లుల్లిపాయల పొట్టు, అదేనండి చిన్న వెల్లుల్లిపాయలు, ఆ వెల్లుల్లిపాయల పొట్టు అన్నీ కలిపి బాగా ఇలా అంటుకొని మనకి ఇది ఆరిపోయిన తర్వాత ఇల్లంతా మంచి ఫ్లేవర్తో మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. అలాగే పొగ మొత్తం నిండుకొని పోతుంది. ఇలా మనము వేయడం వల్ల ధూపం మాదిరి మనకి ఇల్లు అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే బ్యాడ్ స్మెల్ ఉండదు. అలాగే మన ఇంట్లో ఇలా పొగను మనం ఇల్లంతా చూపించడం వల్ల దోమలు కూడా అస్సలు ఉండవన్నమాట. దోమలు ఈ స్మెల్ అస్సలు పడదు, పారిపోతాయి అన్నమాట. అందుకోసమని దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, ఇల్లు మొత్తం స్మెల్ వస్తున్నప్పుడు కానీ ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే చపాతి కానీ పుల్కా కానీ చేస్తూ ఉంటాం కదా. నేనైతే ఇప్పుడైతే పుల్కా అయితే చేస్తున్నాను అనమాట. మనము చేసుకున్న తర్వాత వెంటనే తినలేదు అని అంటే ఇది చల్లగా అయిపోయి ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ వేయలేదు కదా. చల్లగా అయిపోయినప్పుడు కొద్దిగా గట్టిగా అవుతుంది. అలాగే తినడానికి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. అలాగే టేస్ట్ కూడా ఉండదన్నమాట. మనకి టేస్టీగా ఉండాలి, మనకి వేడిగా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే చలికాలం కాబట్టి ఏది తిన్నా కూడా వేడిగా ఉండాలి అని అనుకుంటాం కదా, అందుకోసం అనేసి ఇలా అయితే చేయండి. మనం కాల్చుకున్న తర్వాత తినడం లేట్ అవుతుంది అనుకుంటే ఇలా ఒక సిల్వర్ ఫైల్ పేపర్ తీసుకొని దానిపైన ఈ విధంగా మనం ఎన్నైతే రుద్దుకుంటామో, ఎన్నైతే కాల్చుకుంటామో దాన్ని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసామనుకోండి ఇంకా అసలు మనకు టెన్షన్ అవసరం లేదు. మనం ఎంతసేపటికి తిన్నా 2-3 గంటల తర్వాత తిన్నా కూడా వేడిగా ఇప్పుడే మనము స్టవ్ పై నుంచి తీసామా అనేంత వేడిగా ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది. కానీ మనం గుర్తు పెట్టుకోవాల్సింది, పెట్టేటప్పుడు ఎంతైతే వేడి ఉంటుందో అంత వేడి మాత్రమే ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే గాజులు ఎక్కించుకునేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున గాజులు అనేది కోసుకుంటూ ఉంటాయి. కొద్దిగా చిన్న సైజు ఎక్కించుకున్నాం అనుకోండి అవి ఎక్కవు. ఎక్కేటప్పుడు ఒక్కొక్కసారి కోసుకొని పోతాయి అన్నమాట. కోసుకొని పోయి రక్తం అనేది వస్తూ ఉంటుంది. అది మనకి ఒక్కొక్కసారి ఎంతసేపటికి ఆగదు. అలాంటప్పుడు ఇలా అయితే చెయ్యండి. ఇలా మనం గాజులు కానీ ఏదైనా వంట చేసేటప్పుడు చాకు కానీ కోసుకున్నా కూడా వెంటనే దానిపైన మనం కాఫీ పొడి వేస్తూ ఉంటాము. కాఫీ పొడి కంటే ఇలా పంచదార వేసి చూడండి. ఇలా పంచదార వేయడం వల్ల మనకి తొందరగా బ్లడ్ అనేది ఆగిపోతుంది అనమాట. అలాగే పసుపు కూడా వేస్తూ ఉంటారు. పసుపు కాఫీ పొడి కంటే ఇలా పంచదార అయితే బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ జల్లిస్తూ ఉంటాం కదా. ఇలా జల్లించేటప్పుడు ఈ విధంగా మనకి పక్కనంతా పడిపోతుంది అనమాట. మనం ఎంత నీట్గా ఎంత జాగ్రత్తగా జల్లించినా కూడా ఒక్కొక్కసారి పొరపాటున ఇది కింద ఒలికిపోతా ఉంటుంది. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం చిన్న ప్లేట్లోనైనా కూడా కొద్దిగా కూడా కింద పడకుండా మనమైతే జల్లించుకోవచ్చు అనమాట. ఎలా అంటే చెప్తాను. ఫస్ట్ అయితే జల్లెడైతే తీసుకోండి. అలాగే మనకి ఎంత గోధుమ పిండి కావాలో దాన్ని ఒక కప్పుతో కానీ ఇలా ఒక గ్లాస్తో కానీ తీసుకోండి. ఇలా మనము తిప్పించేసి ఇలా మనం బోర్లింగ్ చేసామనుకోండి, గోధుమ పిండి ఆ గ్లాస్తో అంటూ ఉన్నామంటే కిందికి అనేది దిగిపోతుంది అనమాట. చివర్లో అయిపోయేటప్పుడు కొద్దిగా గ్లాస్ను ఇలా కలుపుతూ ఇలా మనం జల్లించామనుకోండి కిందికి వచ్చేస్తుంది. లేదు అని అంటే ఇలా గ్లాస్ను బోర్లింగ్ చేసాం కదా, ఇప్పుడైతే దీన్ని ఈ విధంగా తిప్పిచ్చేసి ఇలా రుద్దినకున్నా కూడా సరిపోతుంది అనమాట. అసలు పిండి అనేది కింద పడదు, ప్లేట్ అంతా కూడా పడదు, అలాగే కొద్దిగా కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. చూడండి ఎంత కరెక్ట్గా దిగిపోయిందో మీకే క్లియర్గా చూపిస్తున్నా, ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి. అందుకని గోధుమ పిండి జల్లించేటప్పుడు పక్కనంతా పడకుండా ఉండాలి. మనం చిన్న ప్లేట్లో జల్లించినా కూడా మనకి పడిపోకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ పట్టించుకుంటూ ఉంటాం కదా. మనము గోధుమ పిండి అయినా సరే ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు, లేదంటే జొన్న పిండి అయినా పిండి మిషన్ దగ్గర పట్టించుకున్నప్పుడు మనము పిండిని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా అనాలన్నమాట, ఎయిర్ గ్యాప్ లేకుండా. ఎయిర్ గ్యాప్ లేకపోవడం వల్ల పిండి అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పురుగు పట్టదు, అలాగే ఉండలు కూడా కట్టదన్నమాట. అలాగే మనకి ఇంకా ఫ్రెష్గా ఉండాలంటే ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అంతా కల్లుప్పు, అంటే లావు ఉప్పు ఉంటుంది కదా, అదైతే వేయండి. వేసేసి ఇలా మూట కట్టేసేయండి. ఈ విధంగా మూట కట్టేసి ఇప్పుడు ఈ మూటను మనం పిండి డబ్బాలో గనక ఒక సైడ్న పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి పురుగు అనేది పట్టదు, అలాగే ఉండలు అనేది కట్టదు, అలాగే పిండి అనేది ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మనకి ఇబ్బంది లేకుండా పురుగు పడుతుందేమో వేస్ట్ అవుతుందనేమో టెన్షన్ లేకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో అయితే ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా కనుక చేసామనుకోండి మన ఇంట్లోకి బొద్దింకల సమస్య అనేది అస్సలు ఉండవు. బొద్దింకలు అనేది రానే రావు మన ఇంట్లోకి అయితే. అది ఎలా అంటే ఇలా ఒక పేపర్ అయితే తీసుకోండి, లేదు అని అంటే ఒక కవర్నైనా తీసుకోండి. దాంట్లో ఈ విధంగా మనము ఇలా మెత్తగా దంచేసేయండి ఆ ట్యాబ్లెట్ను. ఇలా దంచామనుకోండి మెత్తగా పొడి అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ పొడిని తీసుకెళ్లి మనం సింక్లో కనుక వేసామనుకోండి, ఇంకా సింక్లో బ్యాడ్ స్మెల్ అనేది రాదు. అలాగే మనకి బొద్దింకలు అనేది అస్సలు రావన్నమాట. నైట్ టైంలో ఇలా సింక్లో నుంచి హోల్స్లో నుంచి బొద్దింకలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆ సమస్య అయితే పూర్తిగా తగ్గిపోతుంది. చూడండి ఇలా సైడ్లకు అందు వేయడం వల్ల ఇంకా అసలు బొద్దింకలు రావు. మనం వేసిన తర్వాత నీళ్లను వెంటనే వదలకూడదు అనమాట. పొద్దున వరకు అలానే ఉంచేసేయాలి. మనం నైట్ వేసేసి ఇలా నీళ్లు వదలకుండా అలానే పెట్టేసామనుకోండి, ఆ స్మెల్ వల్ల బొద్దింకలు అనేది రావు. ఇలా ఒక 4-5 డేస్ వేసామంటే అసలు బొద్దింకలు అనేది ఇంకా ఆ దరిదాపులో కూడా రావు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక కొబ్బరి చిప్పనైతే తీసుకోండి. దాంట్లో ఒక నాప్తలిన్ బాల్ను వేయండి. వేసేసి దీన్ని మెత్తగా పొడిలాగా దంచేసేయండి.
నాఫ్తలిన్ బాల్ మంచి స్మెల్ అయితే ఉంటుంది కదా, దీన్ని ఇలా దంచేసేయండి. దంచిన తర్వాత ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తానండి. ఇది ఎలుకలకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఇలా మెత్తగా పొడి దంచిన తర్వాత ఒక టమాటా పండునైతే తీసేసుకోండి. టమాటా పండుని ఏదైనా కుళ్ళిపోయినది ఉన్నా లేదంటే పాడైపోయినది ఉన్నా వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే తీసేసుకోండి. తర్వాత దీన్ని ఈ విధంగా కట్ చేసేసి దీనిపైన ఈ పొడిని అయితే వేయండి. ఈ పొడిని వేసామనుకోండి, ఇప్పుడైతే పొడి అలాగే కనిపిస్తుంది, కొద్దిసేపటికి అది మెల్ట్ అయిపోతుంది అనమాట. తర్వాత దీన్ని తినడానికి మనం ఎక్కడైతే ఎలుకలు వస్తూ ఉంటాయో ఆ ప్లేస్లో పెట్టామనుకోండి, ఇది మెల్ట్ అయిపోతుంది కాబట్టి ఇది తినడానికి టమాటా పండు బజ్జీలు అలా పెడితే తినడానికి వస్తాయి కదండి ఎలుకలు. అలా వచ్చినప్పుడు దీన్ని తిన్నాయంటే ఎలుకలు కడుపు ఉబ్బేసి బయటికి వెళ్ళిపోయి పారిపోతాయి అన్నమాట. లేదు అంటే ఆ దరిదాపులకు కూడా రావు, లేదు అంటే చనిపోతాయి అన్నమాట. తప్పకుండా ఎలుకల సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గోల్డ్ బ్యాంగిల్స్ అయితే మనము కొద్దిగా పాతగా అయిపోయినట్లుగా నల్లగా అయిపోయినట్లుగా అయినప్పుడు మనము షాప్కు వెళ్ళి మనం మెరుగు పెట్టించుకుంటూ ఉంటాం కదా గోల్డ్ షాప్కు వెళ్ళి. అలా షాప్కు వెళ్ళాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే వాటిని కొత్త వాటిలా చేసుకోవచ్చు అనమాట. ఇదైతే నేను చెప్పే టిప్ కాదండి, కేవలము ఇది నేను నాకు ఇది చెప్పారనమాట గోల్డ్ షాప్ వాళ్ళే. ఈ విధంగా క్లీన్ చేసుకొని మీరు ప్రతిసారి సంవత్సరానికి ఒకసారి కానీ 2 సంవత్సరాలకు ఒకసారి కానీ షాప్కు వెళ్ళి మీరు మెరుగు పెట్టించుకోవాల్సిన పని ఉండదు అనేసి. ఎందుకు అని అంటే మనం ఏదైనా పెళ్ళిళ్ళప్పుడు కానీ ఫంక్షన్లప్పుడు కానీ గోల్డ్ నల్లగా అయిపోయినా మురికి మురికిగా ఉన్నా మనం పెట్టి పాలిష్ పెట్టించుకుంటూ ఉంటాం కదా మెరుగు. అలా కాకుండా ఈ విధంగా మనం వాడే పేస్ట్ ఉంటుంది కదా, లేదు అని అంటే కోల్గేట్ పేస్ట్ అయితే ఇలా ఒక బ్రష్కి అయితే వేసుకొని ఇలా బాగా రుద్దేశామనుకోండి, అవి ఎంత నీట్గా వస్తాయంటే అంత నీట్గా కొత్త వాటిలో వస్తాయన్నమాట. గోల్డ్ షాప్లో వాళ్ళు కూడా ఇలానే క్లీన్ చేస్తారంట. ఇది వాళ్ళు చెప్పిన టిప్పేనండి, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను. కానీ మనం ఇవి క్లీన్ చేసేటప్పుడు స్టోన్స్ ఉండేటివైతే కొద్దిగా జాగ్రత్తగా బ్రష్తో రుద్దండి, ఎందుకంటే స్టోన్స్ ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది, అలాగే లేసిపోతూ ఉంటాయన్నమాట. అందుకోసం అనేసి మీరు గోల్డ్వి మీరు రుద్దేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి. ఇలా ప్లెయిన్ అయితే కనుక దానికి స్టిక్కర్స్ అవి ఏమి లేకపోతే ఇబ్బందే ఉండదు. తర్వాత ఇలా నీట్గా రుద్దేసి కడిగిన తర్వాత ఇలా ఒక టిష్యూ పేపర్ పైన కానీ ఒక కాటన్ క్లాత్ పైన కానీ పెట్టేసి నీట్గా తూడ్చేసేయండి, తడి మొత్తం ఆరిపోయేటట్లుగా. ఇలా నీట్గా తూడ్చేసి తర్వాత మనం చేతికి వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కొత్త వాట్ల ఇప్పుడే కొన్నాం అనేటట్టుగా అయిపోతాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగా తెల్లగా అయిపోతాయి, కొత్త వాట్ల అయిపోతాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో కత్తెరలు అయితే ఉంటూ ఉంటాయి కదా. మనం ఈ కత్తెరలని చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం ఎక్కడంటే అక్కడ పెట్టేసామనుకోండి, పిల్లలు అయితే ఈ విధంగా ఓపెన్ చేస్తూ ఉంటారు. అలాగే మనం బ్యాగులో వేసుకున్నా కూడా ఒక్కొక్కసారి దాంట్లో ఉండేవి కట్ అయిపోతా ఉంటాయి పొరపాటున. లేదు అని అంటే ఆ కత్తెర వల్ల బ్యాగ్ అనేది గుచ్చుకొని పోయి ఒక్కొక్కసారి బ్యాగ్ కూడా హోల్ అయితే పడతా ఉంటుంది. ఈ సమస్యలన్నీ లేకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఇప్పుడైతే ఈ కత్తెరని ఇలా మనం బ్యాగ్లో వేసుకున్న ఇబ్బంది లేకుండా ఉండాలి అని అంటే మన ఇంట్లో పెన్నువి క్యాప్లు ఉంటాయి కదా, క్యాప్ని అయితే ఈ విధంగా పెట్టేసేయండి. ఇంకా పిల్లలకి ఇచ్చినా కూడా అస్సలు రాదనమాట. అసలు అది కత్తెని ఓపెన్ చేయడానికి కూడా రాదు. చూడండి, ఎంత ఓపెన్ చేసినా రాదు. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, పిల్లలు తీసుకున్న కూడా టెన్షన్ అనేది ఉండదన్నమాట. అలాగే మనం బ్యాగులో వేసుకున్నా, ఎక్కడ దేంట్లో పెట్టుకున్నా, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అల్లం తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి. అల్లం బాగా ముదిరిన అల్లం తెచ్చుకున్నప్పుడు ఇలా అయితే ఉంటుందన్నమాట. పీచులు పీచులుగా ఇలా అంత పొట్టు పొట్టు ఎక్కువగా ఉంటుంది. దీన్ని మనం తీయాలంటే ఒక్కొక్కసారి ఎక్కువ తీయాలన్నప్పుడు చేతులు నొప్పి పుడతా ఉంటాయి. అందుకోసమని దీనికి ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తాను. ఎన్ని కేజీల అల్లాన్నైనా ఈ విధంగా ఈజీగా అయితే తీసేసేయండి. ఫస్ట్ అయితే అల్లాన్ని ఈ విధంగా తుంచండి. తుంచడం వల్ల కొద్దిగా బాగా వేడెక్కుతుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేసేయండి. ఇదైతే ఉడకాల్సిన పని లేదండి, లోపల ఉడుకుతుంది అని అనుకోవద్దు. ఓన్లీ వేడి చేయాలన్నమాట. అంటే పైన ఉండే పొట్టు వేడయ్యేటట్టుగా కొద్దిసేపు అటు ఇటు కదుపుతూ ఇలా తిప్పుతూ వేడి చేయండి. ఇది కొద్దిగా వేడెక్కింది అని మనకి అనిపించినప్పుడు, ఇంకా ఇలా వేడెక్కినప్పుడు మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసేసి దీన్ని అయితే కొద్దిసేపు చల్లారనివ్వాలన్నమాట. లేదు అని అంటే కొద్దిగా గోరువెచ్చగా, ఇది ఎక్కువ వేడై ఉన్నదండు, కొద్దిగా వెచ్చగా అయి ఉంటుంది అనమాట. కొద్దిగా వెచ్చగా తగ్గిన తర్వాత, వేడి తగ్గిన తర్వాత ఇలా చాక్తో కానీ స్పూన్తో కానీ మనం పొట్టు తీసామనుకోండి, ఎన్ని కేజీల అల్లాన్నైనా కూడా ఈజీగా తీసేయచ్చు. అసలు పొట్టు అనేది తీసేటప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అలాగే మనకు అల్లం కూడా కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. చాలా ఫాస్ట్గా కూడా తీసుకోవడానికి అవుతుంది అనమాట. తప్పకుండా అల్లాన్ని గీరేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే మినపప్పు శనగపప్పు తెచ్చుకుంటాం కదండి. మినపప్పు అయినా శనగపప్పు అయినా ఏదైనా సరే మనం తొందరగా పురుగు పట్టేస్తూ ఉంటుందన్నమాట. అది తొందరగా పురుగు పట్టకూడదు, మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలి అని అంటే మనం మినపప్పు కానీ శనగపప్పు కానీ తెచ్చుకున్నప్పుడు వెంటనే ఈ విధంగా మనం డబ్బాలో పోసుకున్న తర్వాత ఒక 2-3 బిర్యానీ ఆకులు వేసి పెట్టేసేయండి. ఇంకా అసలు టెన్షనే అవసరం లేదనమాట. మనము ఒక 5-6 నెలలు ఉన్న సంవత్సరం పాటు ఉన్నా కూడా పురుగు అనేది పట్టదు. మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఎండకు పెడుతూ ఉండండి, సరిపోతుంది. ఇంకా టెన్షనే అవసరం లేదు, కొన్ని కూడా వేస్ట్ కావన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే టీ తాగే అలవాటు ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. ఉదయం లేవంగానే టీ అయితే పెట్టేసుకుంటూ ఉంటారు. మనం టీ పెట్టేటప్పుడు పాలలో కావాల్సినంత టీ పొడి అలాగే పంచదార వేసి టీ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. మనము టీ తాగందే ఏ పని చేయబుద్ధి కాదనమాట. రోజు టీ తాగేటప్పుడు ఒక్కొక్కసారి బోరుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం ఒకే రకం టీ కాకుండా కొద్దిగా కాఫీ పొడి, మనం పంచదార టీ పొడి వేసిన తర్వాత మీరు ఏ కాఫీ పొడి అయితే ఆ కాఫీ పొడిని అయితే వేయండి. ఒక్కొక్కసారి యాలకులు, ఒక్కొక్కసారి అల్లము, ఒక్కొక్కసారి ఇలా పుదీనా ఆకు, తులసి ఆకులు అలా వేసుకొని టీ పెట్టుకున్నారనుకోండి, మనకి బోరింగ్గా కూడా ఉండదన్నమాట రోజు టీ తాగినా కూడా. తర్వాత మనం ఇలా టీ పొడి కాఫీ పొడిని అయితే వేసాం కదా, తర్వాత దీన్ని ఈ విధంగా వడగట్టేసేయండి. వడగట్టేసుకొని మనం కనుక టీ తాగామంటే టీ కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కొత్త టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అలాగే మనం ఎప్పుడైనా సరే కాఫీ అయినా టీ అయినా తాగేటప్పుడు ఇలా తిరగొట్టేసుకోవాలన్నమాట. ఇలా తిరగొట్టడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే తమలపాకులు అయితే తెచ్చుకుంటాం కదా. తమలపాకులు తెచ్చుకున్నప్పుడు అవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం తమలపాకులకి ఫస్ట్ నీట్గా శుభ్రంగా కడిగేసి దానికి పైన ఉండే తడిని మొత్తం తూడ్చేసేయాలన్నమాట. ఇలా నీట్గా తూడ్చేసేయండి. తూడ్చేసి వీలైతే ఫ్యాన్ కింద కొద్దిసేపు ఆరబెట్టేసేయండి. మనకి తమలపాకులు ఎంత తడి లేకుండా ఉంటే అంత ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇలా అన్ని ఒకే లెవెల్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ అయితే తీసేసుకొని దాంట్లో ఈ విధంగా తమలపాకులను అయితే చుట్టేసేయండి. ఇలా చుట్టేసి తర్వాత మనం కవర్లో పెట్టేసామనుకోండి, ఇంకా ఎన్ని రోజులైనా పాడవవు. ఇలా టిష్యూ పేపర్లు కానీ న్యూస్ పేపర్లు కానీ చుట్టడం వల్ల వాటి నుంచి వచ్చే తడి అంతా ఈ పేపర్ అనేది పీల్చేస్తుంది కాబట్టి తడి లేకుండా ఉండడం వల్ల ఎక్కువ రోజులు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇవండి ఈరోజు 25 రకాల టిప్స్. ఎలా ఉన్నాయండి 25 రకాల టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.